నమస్కారం, BRK భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు మరియు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గురువుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మే నెలలో పన్నెండు రాశుల వారికి ఎలా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గురుగారు, మే నెలలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది?
నమస్కారం మా మానస. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనకి ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా మా మే ఇరవై తొమ్మిదో తేదీ వరకు యావరేజ్గా ఉంటుందమ్మా, మిశ్రమదాయకంగా. ఆ తర్వాత నుంచి కొంచెం బాగుంటుందన్నమాట. ఇకపోతే ఈ యొక్క మీనరాశిలో మనకి రాహువు మే ఇరవై తొమ్మిది వరకు శనితో పాటు ఉంటాడు. శుక్రుడు మరి మేషరాశి ప్రవేశము, బుధుడు కూడా వృషభ రాశి ప్రవేశాలు ఉన్నాయి సంచారాలు. అలాగే గురుడు మే పద్నాలుగు దాటిన తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మిథున రాశిలోకి వస్తాడు. ఈ యొక్క కేతువు సింహరాశిలోకి వస్తాడు. కాబట్టి ధనుసు రాశి వాళ్ళంతా కూడా భక్తులు అయిపోతారనమాట. అసలే భక్తి ఎక్కువ వీళ్ళకి. అలాంటిది గుళ్ళు గోపురాలు ఇవన్నీ కూడా పట్టుకొని తిరుగుతారు ఇక ఆశ్రమాలు వచ్చే మన రెండు మే రెండు వారాల తర్వాత నుంచి మూడో వారం నాలుగో వారం. ఇక ఇవన్నీ మాకెందుకండి బాబు, డబ్బులు డబ్బులు ఎలా ఉంటాయండి అని అడుగుతారు. ధనుసు రాశి వాళ్ళకి ఫుల్ క్యాష్, నో ప్రాబ్లం. ఇక వ్యాపారాలు వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి అన్ని రకాల వ్యాపారాలు చేసేస్తున్నారు వీళ్ళు. ఇంకా రెండు మూడు రకాల వ్యాపారాలు ఆలోచిస్తున్నారు. ఓ పక్క హాస్టల్స్ నడుపుతున్నారు, ఓ పక్క ఫుడ్ ఇది రెస్టారెంట్లు నడుపుతున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేయండిరా నాయనా అని మీకు కరోనా టైంలో ఇస్తే అక్కడ ల్యాప్టాప్ ఆన్ చేసేసి అలాగే టీ స్టాల్ నడిపేసేవారు. రెండు మూడు వ్యాపారాలు చేసేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇంటీరియర్ డిజైన్లు చేసేస్తున్నారు కొంతమంది. ఈ రకంగా ఈ యొక్క ధనుసు రాశి వారంతా కూడా పార్ట్ టైం జాబ్లు ఎక్కువ చేసేస్తూ ఉంటారు. ఈ రకంగా చేసుకొని ఉన్న జాబ్ మెయిన్ మెయిన్ జాబ్ పోగొట్టుకుంటున్నారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంతా చాలామందికి రెసెషన్ పీరియడ్ నడుస్తుంది. కాబట్టి ఈ యొక్క మే నెలను కాస్త పద్నాలుగో తేదీ వరకు కనుక కాలక్షేపం చేసినట్లయితే ఆ తర్వాత నుంచి బాగుంటుంది. ఇక ధనుసు రాశి అమ్మాయిలు హీరోయిన్లు అయిపోవాలనుకుంటున్నారు సినిమాలకు వెళ్ళి. ఓ ఎస్, వీళ్ళ కోరికలు తీరిపోతాయి, అందులో ప్రాబ్లం ఏం లేదు. ఇక రకరకాలుగా ఈ రైతులు వ్యవసాయాన్ని చాలా బాగా చేస్తున్నారు. అయితే వీళ్ళు ఈ ధనుసు రాశి వాళ్ళకి మే ఇరవై తొమ్మిది తర్వాత వ్యవసాయాలు కలిసి వస్తాయి. అంతవరకు ఏవో వ్యాప వ్యవసాయాలు చేసినా వర్షాలు రాక, లేకపోతే లేబర్ దొరక్క, ఈ రకంగా అనేకమైనటువంటి సమస్యలు అనేటటువంటివి వస్తాయన్నమాట.
రాజకీయ నాయకులకు ఎలా ఉంటుంది గురుగారు?
రాజకీయ నాయకులకి ఈ గొడవలు, పోటీ, ఇప్పుడు కేవలం పదవులు ఒకటే కాదు కదా రాజకీయ నాయకులు, వాళ్ళు కూడా మనుషులే కదా. భార్యల వల్ల ప్రాబ్లంలు రావచ్చు, లవర్ల వల్ల ప్రాబ్లంలు రావచ్చు, అలాగే ఎదిరింటోళ్ళు, పక్కింటోళ్ళ మీద పోటీదారులు, తోటి రాజకీయ నాయకులు, వీళ్ళందరితో ప్రాబ్లమ్స్ రావచ్చు. వీళ్ళందరూ కూడా ధనుసు రాశి వాళ్ళకి ఉచ్చస్థితిగతుడైనటువంటి రవిగ్రహ ప్రభావం వలన వీళ్ళకి ఈ గొడవలు ఏమీ లేవన్నమాట. అంతా ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే వీళ్ళ పిల్లల తరపు నుంచి కొంచెం సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకుల పిల్లలు లవ్ మ్యారేజ్లు చేసుకోవడానికి కొంతమందికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అవి ఒక విధంగా శుభం అయినప్పటికీ కూడా ఒక విధంగా కాస్త నిరాశపరుస్తాయి అన్నమాట. అలాగే ఈ వ్యాపారాల దగ్గరికి వీళ్ళకి నామినేటెడ్ పోస్టులు కోసం ట్రై చేస్తూ ఉంటారు. వా అవి తర్వాత ఏమో ఈ యొక్క జిల్లా లేకపోతే స్టేట్ పోస్టులు, పార్టీలో పోస్టులు ఇలాంటివి దొరుకుతాయి. కానీ మెయిన్ పోస్టులు డైరెక్ట్ ప్రత్యక్షంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇలాగ అవడాలు, ఆ ఎలక్షన్స్ లేవు కదా, అలాంటివన్నీ కూడా కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట.
అలాగే విద్యార్థులకు ఎలా ఉంటుంది గురుగారు?
విద్యార్థులు చదువులో యావరేజ్గా ఉంటారమ్మా. మే పద్నాలుగు తర్వాత వీళ్ళు పుంజుకుంటారు. తర్వాత ఫారెన్ వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఫారెన్లో వెళ్తారు. తర్వాత విద్యార్థులు అయితే గోల్డ్ మెడల్స్ కూడా కొడతారనమాట. తర్వాత కాంపిటీషన్ ఫెస్ట్లో వెళ్తే ప్రైజులు అన్నీ కూడా వీళ్ళకే వచ్చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఉద్యోగ పరీక్షలు రాస్తున్నారు చాలామంది, ప్రభుత్వ ఉద్యోగాలు రావాలని. అటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, క్యాంపస్ ఇంటర్వ్యూలు రావడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
ఓకే, వీళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచి జరుగుతుంది గురుగారు?
ఈ పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమంలో నీచపట్టినటువంటి బుధుడు ఉండడము, రాహు ఉండడము, అలాగే శని ఉండడము, వీటిలో రీత్యా ఇవన్నీ పరిశీలించిన తర్వాత బుధ జపం చేసుకోవాలా, బుధ స్తోత్రాలు చదువుకోవాలా. బుధుడికి కిలోంపావు పెసల్ని ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని వేసి పేద ప్రజలకి, పేద పంతులకి ఎప్పుడు బుధవారం నాడు ఉదయం కరెక్ట్గా తెల్లవారుజామున ఐదు గంటలకి దానం చేసుకోవాలి. అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క సహస్రనామ పారాయణ, శ్రీ మహావిష్ణువు యొక్క నామాలతో, అష్టోత్తర నామాలతో, షోడశనామ నామాలతో పూజ చేయడం కానీ, లేదా రావి చెట్టును ఒకదాన్ని తీసుకొని ఆ రావి చెట్టుకు చక్కగా మీరు వాటర్ పోసి మరి గురువారం నాడు ఓం నమో నారాయణాయ అంటూ, ఓం అశ్వత్థ నారాయణాయ నమః అంటూ మీరు జపం చేసుకోవడం ద్వారా ఓ బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.